నమస్కారం. ఈ రోజు మన టాపిక్ ని బట్టి third eye experience. Third eye third eye అనగానే మనకి ఒక స్పెషల్ ఒక స్పార్క్ కానీ లోపల నుంచి ఒక వెలుగు వెలుగుతుంది మనకి చాలా వరకు. ఎందుకంటే మనకు చాలా ఆధ్యాత్మికంలోకి వచ్చిన తర్వాత, ధ్యానం అంటూ ఆ స్థితిలో ఆ దారిలోకి మనం వచ్చిన తర్వాత మనకు చాలా ముఖ్యమైనది, అంటే చాలా ఇంపార్టెంట్ అనిపిస్తుంది. ఎవరికైనా థర్డ్ ఐ మాస్టర్స్ ఉన్నారంటే వాళ్ళు థర్డ్ ఐ మాస్టర్స్ అంట అని చెప్తారు. కానీ నేను ఇవాళ మీకు చాలా సింపుల్ గా కొన్ని విషయాలు చెప్తాను. ఓకే, సో ఈ జ్ఞాన నేత్రం అనేది ఎప్పుడు ఎప్పుడు మనకు తెలుస్తుంది? ఆ వెలుగు అనేది ఎప్పుడు తెలుస్తుంది? ఇప్పుడు మెడిటేషన్, ధ్యానం ఏదైతే ఉందో ఆ ధ్యానము ఎలా మన జ్ఞాన నేత్రానికి అనుభవానికి మనకు దారి తీస్తుంది? First point, right? మన జ్ఞాన నేత్రం ఉంది, దాని గురించి మనం మాట్లాడాలి అంటే ఫస్ట్ ఎలా వస్తుంది ఆ జ్ఞాన నేత్రం అనేది? ఎలా వస్తుంది? ధ్యానం కూర్చున్నప్పుడు, ధ్యానం అంటే మనం కంప్లీట్ గా శూన్య స్థితి అని మనకు తెలిసినప్పుడు అది ఆ జ్ఞాన నేత్రానికి అనుభవాలకి ఎలా దారితీస్తుంది అన్నది ఫస్ట్ పాయింట్. ఫస్ట్ ఏం జరుగుతుంది? The first happening. First happening అనేది ఏంటి? మనం ఎప్పుడైతే మన న్యాచురల్ గా, అంటే సహజంగా, సింపుల్ గా, ఈజీగా, సాఫ్ట్ గా, ఓకే, ఎఫర్ట్లెస్ గా, ఎటువంటి కష్టం లేకుండా చాలా పీస్ఫుల్ గా ఎప్పుడైతే మనం ఫ్లో ఆఫ్ బ్రెత్ ని, మన శ్వాస యొక్క ఫ్లోని, ఆ జరిగే విధానాన్ని మనం గమనించుంటామో నెమ్మ నెమ్మదిగా మన మైండ్ జీరో అవుతుంది, రైట్? ఫస్ట్ కొన్ని ఆలోచనలు వస్తాయి, దాని తర్వాత మళ్ళీ సైలెన్స్ లోకి వెళ్తుంది, మళ్ళీ ఆలోచనలు వస్తాయి, ఇలాంటివి ఎన్నో అటు ఇటు అటు ఇటు వచ్చి ఒక స్టేజ్ తర్వాత ఎప్పుడైతే మనం ఆ శ్వాస మీదే కంప్లీట్ గా ధ్యాస ఉంచామో, ఇంకా ఫోకస్ ఎటు పెట్టకుండా, ఎందుకంటే మన మైండ్ కు పని కావాలి. మన మైండ్ కి పని చెప్పకపోతే అది పని ఎత్తుక్కుని అటు ఇటు వెళ్ళిపోతూ ఉంటుంది. సో మన మైండ్ కి ఏం పని పెడుతున్నాం? శ్వాసను గమనించు అని పని పెడుతున్నాం. ఓకే, శ్వాసను గమనించడం రావట్లేదంటే శ్వాసను లెక్క పెట్టాలి. In and out one count లెక్క పెడుతూ ఉన్నాం అనుకోండి, ఆ మైండ్ దానిలో బిజీగా ఉంటుంది. మనకు తెలియకుండానే మధ్యలో కొన్ని కొన్ని ఒక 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 వెయ్యి పదిహేను వందల కౌంట్ అవ్వగానే మైండ్ ఆ కౌంట్ కూడా మిస్ చేసేస్తుంది. అంటే సైలెన్స్ జోన్ లోకి వెళ్ళిపోతూ ఉంటాం, మైండ్ మెల్లగా కామ్ అవుతుంటుంది. కానీ అన్ని కౌంట్స్ లో కూడా మన బాడీ వైబ్రేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. అది సెకండ్ హ్యాపెనింగ్ అన్నమాట. ఎప్పుడైతే మైండ్ నెమ్మదిగా ఎంటీ అవ్వడం మొదలవుతుందో, ఒక విశ్వశక్తి అనేది ఒక ఒక ఎంతో ఎంతో ఆ విశ్వశక్తి అనేది మనకి ఫిజికల్ బాడీలో లోపల ఎంటర్ అయినట్టు తెలుస్తుంది. ఎంటర్ ఫిజికల్ బాడీలో ఎంటర్ అయినప్పుడు మనకి ఎలా తెలుస్తుంది? బాడీ కొంచెం వైబ్రేట్ అయినట్టు, లేకపోతే కొంచెం తిమ్మిరెక్కినట్టు, ఇలాంటి ఫీలింగ్స్ అన్ని కనపడుతుంది. ఓకే, ఇవన్నీ సెన్సేషన్స్ అన్ని వస్తాయి. ఇవన్నీ అయిపోయిన తర్వాత థర్డ్ థర్డ్ పాయింట్ ఏంటి? మూడో విషయం ఎలా జరుగుతుంది? ఈ సఫిషియంట్ అంటే ఒక ఒక లెవెల్ వరకు, ఒక స్టేజ్ వరకు ఆ విశ్వశక్తి మొత్తం మన శరీరంలో మొత్తం వెళ్ళిన తర్వాత ఆ రిజల్ట్ ఏమవుతుంది అంటే, ఆ ఎనర్జీ బాగా ఎక్కువైనప్పుడు ఆ ఎనర్జీ ఇప్పుడు ఓపెన్ అవ్వాలి.
ఓకే, మనకి మూలాధారం దాకా సహస్రారం నుంచి ఆ విశ్వశక్తి ప్రతి ఒక్క ఎనర్జీని చార్జ్ చేస్తూ చార్జ్ చేస్తూ మూలాధారం దగ్గరికి వెళ్ళిన తర్వాత బాడీ బాగా వైబ్రేట్ అయిన తర్వాత నెమ్మదిగా బాడీ వైబ్రేషన్ లోకి వచ్చిన తర్వాత మళ్ళీ కామ్ అవుతుంది, బాడీ కూడా కామ్ అవుతుంది. అంటే మన బాడీ మొత్తము అంటే శ్వాస మన ముక్కుతోనే పీలుస్తున్నామా, శరీరం అంతా పీలుస్తుందా అన్న స్టేజ్కి వచ్చిన తర్వాత నెమ్మదిగా మనకి ఈ థర్డ్ ఐ నుంచి కూడా మనకి నెమ్మ నెమ్మదిగా ఆ ఫిజికల్ సెన్సేషన్స్ అనేవి యాక్టివేషన్ అనేది మొదలవుతుంది. Okay, so third eye activation అనేది మనం ధ్యానంలో కూర్చున్న తర్వాత it's a third stage. First stage లో ధ్యాస అంతా శ్వాస మీదనే ఉంచాలి. సెకండ్ స్టేజ్ లో విశ్వశక్తి అంతా మన శరీరం అంతా వెళ్తూ ఉంటుంది. థర్డ్ స్టేజ్ లో ఇనఫ్ ఆఫ్ అంటే ఇంకా మనకి విశ్వశక్తితో మన లైఫ్ మన బాడీ మొత్తం ప్రతి ఒక్క పార్ట్ ఫుల్ గా వైబ్రేట్ అవుతున్న టైంలో ఆ వైబ్రేషన్ కూడా బ్యాలెన్స్ అయ్యి ఆ టైంలో థర్డ్ ఐ ఎక్స్పీరియన్సెస్ అనేది అంటే థర్డ్ ఐ యాక్టివేషన్ అనేది మొదలవుతుంది. రైట్? ఈ థర్డ్ ఐ యాక్టివేషన్స్ లో ఫస్ట్ మనకు వచ్చే ఫిజికల్ సెన్సేషన్స్ ఏంటి? ఒక ఈ కనుబొమ్మల మధ్యలో అంటే ఆజ్ఞాచక్రం, ఆజ్ఞాచక్రం కనుబొమ్మల మధ్యలో ఉంటుంది. సో కనుబొమ్మల మధ్యలో కొంచెం దురద అనిపించినట్టు కానీ, లేకపోతే ఒక ప్రెషర్ ఉండడం కానీ, ఓకే, లేకపోతే కొంచెం నొప్పి రావడం, అంటే ఈ ఫోర్ హెడ్ రీజన్ అంతా కొంచెం నొప్పి రావడం కానీ, లేకపోతే ఆ ఒక పురుగు పాకినట్టు కానీ, చీమలు పాకినట్టు కానీ, ఒక టింగ్లింగ్ సెన్సేషన్స్ రావడం కానీ, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. జరిగిన తర్వాత నెమ్మ నెమ్మదిగా కొన్ని విజన్స్ మనకు కనపడడం మొదలు పడుతుంది. ఓకే, కనపడ్డ ప్రతి విజన్ మన జ్ఞాననేత్రం నుంచి వచ్చింది అన్నది ఏమీ ఉండదు. కానీ ఆ కనపడ్డ విజన్ మాత్రం మన లైఫ్ కి, మన పర్సనల్ లైఫ్ కి కానీ, లేకపోతే యూనివర్సల్ గా యూనివర్సల్ విధానం వర్క్ లో మనకున్న ఇంపార్టెన్స్ ఏంటి, మన ప్రాముఖ్యత ఏంటి, మన పని ఏంటి అన్న విషయం కూడా ఓపెన్ అవుతుంటాయి. ఓకే, అది మన పర్సనల్ లైఫ్ అవ్వచ్చు, లేకపోతే జస్ట్ ఒక థాట్ ప్రాసెస్ లో ఒక ఒక విషయాన్ని అర్థం చేసుకోవడానికి కూడా కావచ్చు. ఆ విజన్ ఏంటి, ఎక్కడ మన లైఫ్ లో ఎక్కడ ఎఫెక్ట్ అవుతుంది అన్నది ఆ గ్రౌండ్ రియాలిటీకి వచ్చినప్పుడు మేనిఫెస్ట్ అయినప్పుడు తప్ప అర్థం కాదు. ఓకే, సో ఈ విజన్స్ అన్ని రావడము, కొన్ని సడన్ గా చీకటి కనపడము, సడన్ గా వెలుగు కనపడము, ఎన్నో కలర్స్ కనపడము, ఆ టార్చ్ లైట్ కొట్టినట్టు ఫ్లాషెస్ కనిపించడము, ఓకే, ఒక గుహలోకి ప్రయాణం చేసినట్టు కానీ, గుహలో కంప్లీట్ గా ప్రయాణం చేసేసి లోపలికి వెళ్తున్నట్టు కానీ, సడన్ గా మనకి ఎక్కడో ఆ చీమలు పాకినట్టు కానీ, ఒళ్ళంతా చీమలు పాకినట్టు కానీ, లేకపోతే గుడి గంటలు మోగుతున్నట్టు కానీ, ఇలాంటివి ఎన్నో కూడా మనకి సౌండ్స్ వస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి ఎన్నో సౌండ్స్, ఆస్ట్రల్ కానీ, కాజల్ ఎక్స్పీరియన్సెస్ కానీ, ఇవన్నీ కూడా అంటే సూక్ష్మ శరీరం ఎలా మన లోపల నుంచి ఎలా ప్రయాణిస్తుంది, మన కార్య కారణ శరీరం ఎలా వెళ్తుంది, ఇవన్నీ కూడా ఎక్స్పీరియన్స్ వస్తుంటాయి అన్నమాట. ఓకే.